లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో ఇరవై ఏడవ పాశురం యొక్క అర్థం తెలుసుకుంటున్నాం. కూడారై వెల్లుం షీర్ గోవింద ఉందన్నై పాడిప్పరై కొండు యాం పెరుషెమ్మానం నాడు పుగళుం పరిశినాల్ నన్రాగ చూడగమే తోల్వలయ్యే తోడే చెప్పూవే పాడగమే என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு మూడనై పెయ్దు ములంగై వలివార కూడియిరుందు కులిరుందేలోరేంబవాయ్. ఈ పాశురం యొక్క అర్థం ఏమిటంటే, గోదాదేవి గోపికలు అందరూ శ్రీకృష్ణుణ్ణి వ్రతం చేయడానికి కొన్ని వస్తువులను కోరుతూ ఇలా ప్రార్థిస్తున్నారు. నిన్ను ఎప్పుడూ తిడుతూ ఉండే హిరణ్ హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశ్యపుణ్ణి, రావణ కుంభకర్ణులను, శిశుపాల దంతవక్త్రులను కూడా ఆ తిట్లను నిందాస్తుతులుగా భావించి ఇలాగైనా నా నామం ఉచ్చరించారు, వాళ్ళకి ముక్తిని ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలిగించావు. అలాంటి శత్రువులను జయించే కళ్యాణ గుణ సంపన్న గోవింద, నిన్ను మేము ఆశ్రయించాము. నిన్ను కీర్తించడానికి, ఈ వ్రతం చేయడాని కోసం వ్రత సాధనమైన పర అనే వాద్యం మాకు కావాలి. ఆ పర అనే వాద్యమును పొందిన తర్వాత ఆ వాద్యాన్ని వాయిస్తూ నిన్ను కృష్ణ అని తలుచుకుంటే లోకం మొత్తం ఘన సన్మానం పొందుతారు. అంటే లోక కళ్యాణం జరుగుతుంది, సంపదలు అన్నీ వస్తాయి, అందరూ సంతోషంగా ఉంటారు. అలాంటి మంగళకరమైన వ్రతం కోసం మాకు చేతులకు గాజులు, కంకణాలు మొదలైన ఆభరణములు కావాలి. బాహువులకు దండకడియములు, చెవికి ధరించడానికి దుద్దులు, చెవులకు పెట్టుకోవడానికి కర్ణ పువ్వులు, చెవి పువ్వులు మరియు కాలి అందియలు, గజ్జెలు మొదలైన అనేక ఆభరణాలు మేము ధరించాలి. తర్వాత మంచి చీరలు, పవిత్రమైన వస్త్రాలు కట్టుకోవాలి. ఈ వస్తువులు నిన్ను స్తుతించడానికి, నిన్ను ప్రార్థించడానికి మాత్రమే కావాలి. వీటిని కట్టుకొనే ఈ వ్రతం చేస్తాం కృష్ణ అని. ఇంకా కొన్ని సాధనాలు కూడా కావాలి. మేము అన్నదానం చేయాలి. అందరికీ అన్నదానం చేసి నీతో కలిసి మేము కూడా భుజించాలి. పెరుగు అన్నం అంటే దధ్యోదనం, పాలన్నం అంటే పాయసాన్నం. ఈ రెండింటిలో నెయ్యి పోసి ఆ నెయ్యి పదార్థాలు మోచేయి వెంబడి కారుతూ ఉండగా నీతో కలిసి కూర్చొని చల్లగా హాయిగా భుజించాలి అని గోదాదేవి రంగనాథుడిని గోపికలతో కలిసి కోరుతుంది. ఇది ఇరవై ఏడవ పాశురము. వచ్చే వీడియోలో ఇరవై ఎనిమిదవ పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కృష్ణార్పణం.